పింఛన్లను పంపిణీ చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని చింతకుంట్లలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ పెంచడమే కాకుండా ఒకటో తారీఖు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ముప్పై ఒకటో తేదీన పింఛన్ పంపిణీ చేసి శభాష్ అనిపించుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన సీఎం చంద్రబాబు నాయుడు.
ఒక్కరికే వస్తుందా పెన్షన్? ఇద్దరిది ఒకటే బియ్యం కార్డు ఇద్దరు కాదు.
పింఛన్ తీసుకున్న మహిళలు సీఎం చంద్రబాబు నాయుడు సొంత కొడుకుల కంటే ఎక్కువగా చూసుకుంటున్న సీఎం చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు రేషన్ కార్డులు కొత్త ఆన్లైన్ స్టార్ట్ అయినాయి కదా, డివిజన్ కూడా ఉన్నాయా?
చింతకుంట్ల గ్రామంలో మహిళలందరూ సైడ్ కాల్వలు, సిమెంట్ రోడ్లు అడగడం త్వరలోనే అడిగినవన్నీ చేస్తానని చెప్పి మాట ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
డివిజన్ కూడా ఉన్నాయా? అయితే ఎంఆర్ఓ చేయాలా?
చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమవుతుందని, అలాగే తల్లికి వందనం ఎంతో మంది పిల్లలు ఉంటే అందరికీ త్వరలోనే వర్తిస్తుందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
పెన్ని బాగున్నా? పెన్షన్ ఇవ్వడానికి వచ్చినాం.
పింఛన్ తీసుకునే రారు మా పింఛను.
చంద్రబాబు నాయుడు పెన్షన్ డబ్బులు పెంచినాడు, టైంకి ఇస్తున్నాడు కదా. ఇక్కడ ఎంఆర్ఓ రాసినాను, ఎంఆర్ఓకి పోయి చూపించింది. నాలుగు వేలు.
జై భూమా, జై భూమా, అఖిలమ్మ నాయకత్వం, అఖిలమ్మ నాయకత్వం.
ఒక్కదానివే ఉంటున్నావా? ఒక్కదానివే ఉంటున్నావా? కొడుకులు ఎవరు లేరు?
ఏ వచ్చిన నుంచి పడతానా నేను?
కొడుకులు పెట్టట్లా, చంద్రబాబు నాయుడు పెడుతున్నాడు. గుర్తు పెట్టుకో మరి కొడుకుని. క్యాంప్కి దగ్గరుండి పంపించి కంపల్సరీ పదహైదు వేలు వచ్చేటట్టు పెట్టండి, సరేనా? ఏమా పెన్షన్లు రావడం మొదలు పెడతాయి కొద్ది రోజులు ఆగితే. ఆ పెన్షన్ వచ్చినప్పుడు తప్పకుండా బాబుకి పదిహేను వేలు పెన్షన్ ఇచ్చేదాకా నేను చూసుకుంటాను, సరేనా? కొద్ది గోపిక పట్టు. అర్థమైంది, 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 నాకు అర్థమైంది బాధ.
అవును మేడం.
అవునా? ఈసారి ఎవరైనా అట్లా చేస్తే నాకు చెప్పు, సరేనా?
ఆడికి వచ్చినా మేడం తీసుకొని పాపని
నీకు పదహైదు వేలు పెన్షన్ బాబుకు పెట్టించే బాధ్యత నాది, సరేనా? నేను చూసుకుంటాను.
ఇంటికాడికి వచ్చింటే.
ఇంకా మనకి కొత్త పెన్షన్లు ఇవ్వడం కూడా మొదలు. ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడడానికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాట తప్పకుండా ఏదైతే పెన్షన్లు పెంచడం ఒక ఎత్తు అయితే, ఆ పెన్షన్లు పెరిగిన తర్వాత టైంకి అందజేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము. అటు ఉద్యోగస్తులకు కావచ్చు, అటు పెన్షన్దారులకు కావచ్చు. ఆదివారం అయితే మరి ఇబ్బంది అవుతుందని చెప్పి ఒకటో తారీఖు ఆదివారం పడుతుందని చెప్పి ముప్పై ఒకటో తారీఖే పెన్షన్లు ఇస్తున్నామంటే ఈ ప్రభుత్వము ప్రజలపైన ఎంత ఆప్యాయత చూపిస్తుందో, ప్రజలపైన ఎంత అభిమానం చూపిస్తుందో అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఆళ్లగడ్డ టౌన్లో చింతకుంట్ల దగ్గర ఏరియాలో పెన్షన్లు పంచుతుంటే చాలామంది ముసలోళ్ళని అడిగిన పెన్షన్లు ఇచ్చేటప్పుడు, ఏమవ్వా నీకు కొడుకులు ఉన్నారా అంటే, కొడుకులు ఉన్నారు కానీ ఉండేవన్నీ తీసుకొని పోయినారు, ఇప్పుడు పెన్షన్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకునేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆ ముసలోళ్ళు అనడం జరుగుతుంది. ఈరోజు వచ్చి గట్టిగా కొట్టండి.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఈరోజు ప్రజలకి ఒక నమ్మకము, ఒక అభిమానము, సొంత కొడుకు ఏ విధంగా చూసుకుంటాడో దానికి మించి ఎక్కువనే ఈ ప్రభుత్వము ప్రజల్ని చూసుకోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. ఈరోజు ఈ ఏరియాలో కొన్ని సమస్యలు నా దృష్టికి ఆడవాళ్ళు తీసుకురావడం జరిగింది. కాలువలు కానీ రోడ్లు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. నేను కమిషనర్ గారితో ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరితో కూడా మాట్లాడి ఎక్కడ కూడా కాలువల సమస్య లేకుండా, రోడ్ల సమస్య లేకుండా అన్ని విధాలుగా కూడా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి మాట ఇచ్చిన ప్రకారము తప్పకుండా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి మరొకసారి నేను మాట ఇస్తున్నాను.
జై భూమా అఖిలక్క నాయకత్వం, అఖిలక్క నాయకత్వం.
మూడు రోజులు జరిగిన మూడు రోజులు జరిగిన మహానాడు కార్యక్రమంలో ప్రజలు ఏ విధంగా వచ్చినారు, కార్యకర్తలు ఏ విధంగా కదిలి వచ్చినారు, పడిన కష్టాలు ఇబ్బందులు అన్ని కూడా పక్కన పెట్టి ఒక పండుగ వాతావరణం మూడు రోజులు మనం చూడడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసము, యువత కోసము, ముఖ్యంగా లోకేష్ అన్న గారు ప్రవేశపెట్టిన ఆరు తీర్మానాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్ర రూపురేఖలను మార్చబోతుంది. అంతేకాకుండా మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ఇస్తామని చెప్పారో అది కూడా ఆగస్టు పదహైదు నుంచి మొదలవుతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందిని ఆదుకుంటామని చెప్పి ఆ తల్లులందరినీ కూడా ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా తొందరలోనే అది కూడా స్కీమ్ మొదలవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు వైసీపీ నాయకులు మీరు ఏం చేశారు, ఏం చేయగలిగినారు, ఏం చేశారని చెప్పి ఈ సంవత్సరం వరకు వాళ్ళు మొత్తుకోవడం మొత్తుకొని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వైసీపీ నాయకులు